మిత్రులారా, చాలామంది మన ఛానల్ వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆశీర్వదించండి.
కమలాపురం గ్రామంలో ఉదయాన్నే అందరూ చెట్టుకింద గుమ్మిగూడి కాలక్షేపం చేస్తా ఉంటారు.
ఎన్నో భావోద్వేగాలతో కూడిన కథ చెప్పే ప్రసంగం. రాహుల్, నువ్విది విన్నావా? ఊరి పొలిమేరకు ఉన్న బంగళాలో ఏదో రహస్యం దాగి ఉంది అని ప్రజల విశ్వాసం. అక్కడ ఏవో ఆత్మలు ఉన్నట్టు కూడా అంటుంటారు. అరే ప్రకాష్, ఇవన్నీ ఉత్తుత్తి మాటలు. ఈ అక్కడ ఆత్మలేమీ లేవు. అవి అన్నీ వినడానికి బాగుంటాయి అంతే. రాహుల్, ఆ బంగళాలో నిజంగా ఏదో రహస్యం దాగి ఉంది. మనం వెళ్ళి చూద్దాం. ఓరే ప్రకాష్, నువ్వేం మాట్లాడుతున్నావ్? అక్కడికి వెళ్ళినవాళ్లు ఎవ్వరూ తిరిగి రాలేదు. నేనూ రాను.
అప్పుడు అక్కడికి వచ్చిన సరళ ఇలా అంటుంది. ఓరి పీరికోళ్లారా, మీకంత భయంగా ఉంటే మీకు తోడుగా నేను కూడా వస్తా, పదండి వెళ్దాం అని అంటుంది. రాహుల్, ప్రకాష్ మరియు సరళ అందరూ ధైర్యాన్ని కూడగట్టుకొని ఆ పొలిమర దగ్గర ఉన్న బంగ్లా వైపు బయల్దేరారు.
రాహుల్, ప్రకాష్ మరియు సరళ అందరూ బంగ్లా దగ్గరికి చేరుకుంటారు. నాలుగు దిక్కుల నుండి నిశ్శబ్దం. చుట్టుపక్కల ఒక్క జంతువు కూడా లేదు. చల్లని గాలి చప్పుడు తప్ప ఇంకా ఏమీ లేదు. అప్పుడు రాహుల్ ఇలా అంటాడు.
అరే ప్రకాష్, నాకీ బంగ్లా చూస్తే భయం వేస్తుంది. పదహారాల వెంటనే ఇక్కడి నుండి మనం వెళ్ళిపోదాం. ఇక్కడికి రాగానే ఈవో వింత వింత శబ్దాలు వినిపిస్తున్నాయని అంటూ ఉండగానే ఒక పుస్తకం మీద నుంచి కింద పడుతుంది. రాహుల్ దాన్ని తెరిచి చదవడానికి ప్రయత్నించినా ఒక్క అక్షరం అర్థం కాక రాముకాక ఇంటికి తీసుకువెళ్తారు.
రాము కాకా, మాకు ఈ పుస్తకం ఆ పొలిమేర బంగ్లాలో దొరికింది. నేను ఈ పుస్తకం చదవడానికి ప్రయత్నం చేసినా నాకేదో వింత వింత శబ్దాలు వినిపించాయి. నాకు ఈ బుక్కులో ఒక్క పద కూడా అర్థం కాలేదు. మీరు ఈ పుస్తకం చదివి మాకు చెప్పండి. రాము కాకా ఆ పుస్తకంని తీసుకుని చదివి చూసి ఇలా అంటాడు. రాహుల్, ఈ పుస్తకం మామూలు పుస్తకం కాదు. దీంట్లో మన గ్రామం యొక్క రహస్యాలు మరియు మాయ పుస్తకమిది. దీనిలో శక్తివంతమైన ఆత్మలతో బంధనం చేయబడ్డది. రాహుల్, ఈ పుస్తకంని చదవడం మరి అర్థం చేసుకోవడం చాలా కష్టం.
మరి కాక ఈ పుస్తకం ఏం చెయ్యాలి? దీన్ని తాగలబెడదాం అని సరళ అంటుంది.
ఈ పుస్తకం అనేక మంత్రతంత్రాలతో బంధించబాధింది. ఒకవేళ ఈ బుక్కుని మనం నాశనం చేస్తే అది మన ఉరికి ప్రమాదం. ఈ పుస్తకం నీ మంచి పని కోసం ఉపయోగిస్తే అందరికీ మేలు జరుగుతుంది. అందుకని మీరు అడవిలో ఉన్న సాధువుని కలవండి. ఆయనొక్కడే ఈ పుస్తకం రహస్యం ఛేదిస్తాడు. కాని ఆ అడవిలో అడుగడుగునా ఎన్నో ప్రమాదాలు. జాగ్రత్తగా ఉండు.
రాహుల్, ప్రకాష్ మరియు సరళ అందరూ కలిసి సాధు కోసం మాయా అడవిలోకి బయల్దేరుతారు. అప్పుడు వారికి వింత వింత శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. అప్పుడు సరళ ప్రకాష్, ఎందుకు భయపడుతున్నావ్? మనం ముగ్గురమున్నాం, ఒకరికొకరం తోడుగా. నువ్వు భయపడకురా అని.
అడవిలో మాయభూతాలని దాటుకుని ముందుకు నెమ్మదిగా బయల్దేరిన వాళ్లకు ఒక కొండ దగ్గరికి రాగానే వింత ఆత్మ ఒక్కటి ప్రత్యక్షమయ్యి ఇలా అంటుంది.
ఆగండి, ఇక్కడే మీరు ఆ బుక్ యొక్క రహస్యాన్ని తెలుసుకోవడానికి వచ్చారని నాకు తెలుసు. కాని అది అంత సులువు కాదు. మీలో ఎవరికైనా ప్రాణాల మీద ఆశ ఉంటే ఇక్కడ్నుంచి వెనక్కి వెళ్ళిపోండి.
జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర్. ఒరే రాహుల్, ఈ దయ్యాల్ని భూతాలను చూస్తే నాకు భయం వేస్తుందిరా. నేను ఇక్కడ నుండి వెళ్ళి వెళ్ళిపోతాను రా.
అప్పుడు సరళ ప్రకాష్తో ఇలా అంటుంది. నువ్వేమీ భయపడకు, మనం ఇక్కడ్నుండి వెనకకు వెళ్తే మన గ్రామం ఆపదలో పడుతోంది. అందుకని ముందుకు వెళ్దాం. ప్రకాష్, రాహుల్ మరియు సరళ అలా అడవిలోని ఆపదల్ని దాటుకొని నెమ్మదిగా ఎలాగోలా సాధువు దగ్గరికి చేరుకుంటారు.
అయ్యా ప్రభు, రక్షించండి. మేము మీ యొక్క శరణు కోరి వచ్చాం. దయచేసి మమ్మల్ని కరుణించండి. మాకు మీరే దిక్కు. ఎలాగైనా మమ్మల్ని కాపాడండి. అప్పుడు సాధువు, నాయనా, మీరిక్కడికి ఆ పుస్తకం యొక్క రహస్యం తెలుసుకోవటానికి ఇక్కడికి వచ్చారు అని నాకు తెలుసు. కాని ఆ పుస్తకం రహస్యాలు తెలుసుకునే ముందు మీరు మీ యొక్క ఏకాగ్రత ఎక్కడా కూడా తప్పవద్దు. ఒకవేళ మీలో ఎవరికైనా భయపడి ఏకాగ్రత తప్పితే ఈ పుస్తకం మిమ్మల్ని చంపివేస్తుంది.
అప్పుడు సరళ, ప్రభూ, మేము మా యొక్క గ్రామంని ఎలాగైనా ఆపద నుంచి రక్షించుకుంటాం. అందుకోసం మేము ఏవైనా చేయడానికి సిద్ధం.
సరే అయితే అందరూ పూజ కోసం సిద్ధంగా ఉండండి. మనం వెంటనే పూజ ప్రారంభం చేద్దాం.
సాధు ఆ ముగ్గురూ అందరూ కలిసి ఆ మాయపుస్తకం కోసం పూజలు ప్రారంభిస్తారు. అప్పుడు గాలిలో ఒక్కసారిగా భయంకరమైన దెయ్యాల అరుపులు కేకలు వినిపించడం ప్రారంభం. ఎలాగైనా పూజను చెడగొట్టాలనుకుని కొన్ని ఆత్మలు ప్రయత్నం చేస్తే అయినా కాని ఎవ్వరు కూడా వాటికి భయపడి ఆ గీత దాటి బయటకు మాత్రమే రారు. ఎంత స్మృతికి ఆ ఆత్మల ప్రయత్నం ఫలించక అవి అక్కడ నుండి తిరిగి వెళ్ళిపోతాయి. అప్పుడు ఒక్కసారిగా ఒక మాయకాంతి ప్రత్యక్షమయ్యి ఆ మాయ పుస్తకం పైకి లేవడం ప్రారంభ.
రాహుల్, ఇప్పుడు ఆ పుస్తకంలోని ప్రతి అక్షరం నీకు అర్థం అవదుంది. వెంటనే పుస్తకం చదువు. ఎందుకంటే మనకు సమయం చాలా తక్కువ ఉంది అని సాధువు అంటాడు.
రాహుల్ వెంటానే పుస్తకం తీసి చూడగా అధానికి మొత్తం అక్షరాలు కనిపించడం ప్రారంభమవుతుంది. కాని కొంచెం సమయం అవ్వగానే ఒక శక్తి ఏదో ప్రత్యక్షమయ్యి వాళ్ళని ఆ పుస్తకం చదవకుండా.
అప్పుడు ప్రకాష్ సాధువుతో ఇలా అంటాడు, అయ్యా, ఈ మాయశక్తి ఏమిటి? మమ్మల్ని ఎందుకు అడ్డు?
నాయనా, ఏది ఆ పుస్తకంలోని ఆత్మల ప్రభావం? మనం చివరగా ఇంకొక పరీక్షలో నెగ్గితే చాలు, మనల్ని ఈ శక్తి ఇక అడ్డుకోదు అని చెప్పి సాధువు చివరి పరీక్ష కోసం అందరినీ తీసుకొని వెళతాడు.
సాధువు ప్రకాష్, రాహుల్ మరియు సరళ అందరినీ తీసుకొని అడవిలోని ఒక నది దగ్గరికి తీసుకొని వెళ్ళి అక్కడ అందరూ కలిసి దుర్గామాత కటాక్షం కోసం పూజలు చేస్తూ ఉంటారు. అలా పూజలు చెయ్యడం ప్రారంభించిన కొద్ది సమయం తరువాత ఆ నదిలో నుండి ఒక వింత తేజస్సు ప్రత్యక్షమవుతుంది. అది క్రమక్రమంగా పెద్దగా అయ్యి వాళ్ళ అందరినీ చుట్టుముట్టుతుంది. అయినా కూడా ఎవ్వరూ భయపడకుండా చివరి వరకు కష్టపడి దుర్గామాతని ప్రసన్నం చేసుకొని ఆ పుస్తకంపై విధాదిష్టారు.
అలా ఎన్నో ఆపదాలను దాటి కమలాపురంని రక్షించిన ప్రకాష్, రాహుల్ మరియు సరళ గ్రామంలోని ప్రజలందరూ సన్మానించారు.